ఏదైతే విశాఖపట్నం జిల్లాలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు జరుగుతున్నాయో టీడీపీ వైసీపీ మధ్యన హోరాహోరీ పోటీ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటు వైసీపీకి సంబంధించిన పలువురు కార్పొరేటర్లు ఇప్పుడే టీడీపీలోకి జాయిన్ అయిన పరిస్థితులు కనబడుతున్నాయి. మరి కొంతమంది జనసేనలోకి చేరారు. అయితే ఇప్పటికే వైసీపీ అలర్ట్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. వ్యూహాత్మక అడుగులు వేస్తూ ఎమ్మెల్సీ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలంటూ కూడా వైసీపీ భావిస్తున్న నేపథ్యంలోనే ఇటు టీడీపీ కూడా ఆపరేషన్ అక్షర అనే పేరుతోటి వైసీపీకి సంబంధించిన మరికొంతమంది కార్పొరేటర్లు కూడా తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తుంది. అయితే నిన్న జరిగిన standing election G V M C standing election committee ఎలక్షన్స్లో కూడా టీడీపీ తన సత్తా చాటుకుంది. పది స్థానాలకి పది స్థానాలు కూడా టీబీ టీడీపీ అభ్యర్థులు గెలిచారు. అయితే ఇటు వైసీపీకు వైసీపీకి వచ్చి ఒక్క స్థానం కూడా దక్కించుకోలేని పరిస్థితి. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలకి ఇప్పటికే నోటిఫికేషన్ జారీ కాగా వైసీపీ తమ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పేరుని ఇప్పటికే ఖరారు చేసింది. టీడీపీ కూడా ఇటు తమ అభ్యర్థిపైన ఇప్పటికే కసరత్తు కూడా చేస్తుంది. అయితే ఇటు బీసీ నేతగా పేరు పొందిన అండ్ ఎక్స్ ఎమ్మెల్యే అని కూడా అంటారు గండి బాబ్జీ పేరును ఇప్పటికే పరిశీలనలోకి తీసుకురాగా, అలాగే అనకాపల్లి ఎక్స్ ఎమ్మెల్యే పిల్లా గోవింద్ పేరును కూడా ఇప్పటికే పరిశీలనలోకి చేస్తుంది. అయితే ఇటు వైసీపీ టీడీపీ రెండు కూడా తమ అభ్యర్థుల గెలుపు కోసం ఇప్పటికే క్యాడర్తో వరుస సమావేశాలు నిర్వహిస్తూ దిశానిర్దేశం కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు ఏదైతే ఉత్తరాంధ్ర మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో తన ఉనికిని కూడా కోల్పోయిన వైసీపీ తిరిగి తన పట్టును నిలబెట్టుకునేందుకు సర్వ ఒడ్డులు వీడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో చాలా ఘోరమైన ఫలితాలు ఇక్కడ చూసింది. కనీసం ఒక్క స్థానంలో కూడా తమ అభ్యర్థులు గెలవలేని పరిస్థితి. మొత్తం ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో ఇక్కడ గెలుపొందడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలను కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే జరిగిన ఎన్నికల్లో కాకుండా ఈ ఎన్నికల్లో గెలిచి తన ఉనికిని చాటుకోవాలి, ఖచ్చితంగా కూడా క్యాడర్కు ఒక జోష్ ఇవ్వాలి అనే నేపథ్యంలోనే ఇటు జగన్మోహన్ రెడ్డి వరుస సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇటు అరకు, పాడేరు, అలాగే అనకాపల్లి, నర్సీపట్నం, పాయకరావుపేట నియోజకవర్గాల ప్రజ ప్రజా ప్రతినిధులతో ఇప్పటికే వరుస సమావేశాలు నిర్వహిస్తూ ఆ గెలిపే లక్ష్యంగా వారికి దిశానిర్దేశం కూడా చేస్తున్నారు. ఇటు టీడీపీ కూడా ఎప్పటికప్పుడు జిల్లా రాష్ట్ర జిల్లా టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కానీ ఇటు గండి బాబ్జీ, ఎంపీ భరత్ ఈ ఉత్తరాంధ్ర నాయకులకే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పగించింది. వారి ఆధ్వర్యంలోనే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అన్నీ కూడా జరగాలంటూ కూడా ఇప్పటికే వారికి స్పష్టమైన ఆదేశాలు కూడా ఇచ్చింది. అయితే ఆ రకంగానే ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఉత్తరాంధ్ర టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. కూటమి తొలి విజయం కావడంతో ఇది ఖచ్చితంగా కూడా ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా తమ తమమే కైవసం చేసుకోవాలంటూ కూడా టీడీపీ కూడా అన్ని వ్యూహాలు రచిస్తున్న నేపథ్యంలో వైసీపీ కూడా ఇప్పటికే అలర్ట్ అయిందని అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. మొత్తం అన్ని స్థానాలను కూడా టీడీపీ గెలుస్తున్న పరిస్థితుల్లోని వైసీపీ కూడా వ్యూహాత్మక అడుగులు వేస్తుంది.
ప- అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా స్థానికల్లో స్థానికంగా వైసీపీకి ఇక్కడ ఎక్కువ బలం ఉంది. ఏదైతే మొత్తం ఆ, ఎనిమిది వందల పదిహేను ఓట్లు ఉండగా అందులో ఆరు వందల పదిహేను ఓట్లు వైసీపీకి ఉన్నాయి. కేవలం రెండు వందల పదిహేను ఓట్లు టీడీపీకి ఉండడంతో ఈ బల ఈ బలంతో ఖచ్చితంగా కూడా ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలవాలంటూ కూడా వైసీపీ భావిస్తున్న నేపథ్యంలోనే ఇటు ఆ, వైసీపీకి సంబంధించిన పలువురు కార్పొరేట్లు ఇప్పటికే టీడీపీలోకి చేరడంతో తమ బలం సంఖ్య రెండు వందల డెబ్బై ఐదుకి చేరిందంటూ కూడా టీడీపీ నేతలు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనా ఈ స్థానం కోసం టీడీపీ వైసీపీ మధ్యన హోరాహోరీ పోటీ అయితే కొనసాగుతుంది. మరి జరగబోయే ఈ ఎన్నికలు, ఈ ఉప ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందంటూ కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఇది మీ కెమెరామ్యాన్ వేణుతో journalist Dattatreya, Mega nine T V, Visakhapatnam.